ఫ్రెండ్స్, ఈ సమయంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తున్న వార్తలు ప్రపంచవ్యాప్తంగా రాజకీయ వర్గాల్లో కలకలం రేపుతున్నాయి. అవును, ఆఫ్ఘనిస్తాన్లో భారత్ ప్రభావం అంతటా వ్యాపించి పాకిస్తాన్, చైనాలతో పాటు అమెరికా కూడా కదిలిపోయే స్థాయికి చేరుకుంది. గత కొన్ని నెలలుగా భారత్కు ఒకదాని తర్వాత మరొకటిగా హెచ్చరికలు జారీ చేస్తున్న అమెరికా చేతుల్లోంచి ఇప్పుడు బగ్రామ్ ఎయిర్బేస్ పూర్తిగా భారత్ నియంత్రణలోకి వచ్చేసింది. గుర్తు చేసుకోండి, 2021 సంవత్సరంలో అమెరికా సైన్యం ఒక్కసారిగా ఖాళీ చేసిన ఆ ఎయిర్బేస్నే ఇప్పుడు భారత్ తన భారీ సైనిక కేంద్రంగా మార్చేసింది.
బెదిరింపులు కూడా వస్తున్నాయి. కేవలం ఈ వార్త బయటకు రాగానే యావత్
శాటిలైట్ చిత్రాలు స్పష్టంగా చూపిస్తున్నాయి. బగ్రామ్ ఇక కేవలం ఎయిర్బేస్ మాత్రమే కాదు, దక్షిణాసియాలో భారత్ అత్యంత శక్తివంతమైన సైనిక ఉనికికి చిహ్నంగా మారిపోయింది. ఇప్పుడు ఈ భారత్ ఆఫ్ఘాన్ భాగస్వామ్యంపై ప్రపంచం మొత్తం దృష్టిసారించింది. నిజానికి అసలు షాక్ అప్పుడు వచ్చింది. అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఒక్కసారిగా తన ప్రకటనలో భారత్కు బహిరంగ బెదిరింపు ఇచ్చినప్పుడు. వార్తల ప్రకారం అమెరికా తన ఫైటర్ జెట్లను బగ్రామ్ వైపు పంపించింది. వాషింగ్టన్ డీసీ నుంచి నేరుగా ఆదేశాలు వచ్చాయి. భారత్ తక్షణమే ఆఫ్ఘనిస్తాన్ నుంచి వెనక్కి తగ్గాలి. ట్రంప్ స్పష్టంగా చెప్పారు, భారత్ వెంటనే బగ్రామ్ ఎయిర్బేస్ను ఖాళీ చేయాలి, తాలిబాన్కు ఏ విధమైన సహాయాన్ని ఆపాలి. అంతేకాకుండా అమెరికా భారత్పై కొత్త ఆర్థిక ఆంక్షలను ప్రకటించింది. అంటే విషయం నేరుగా ఘర్షణ స్థాయికి చేరుకుంది. నిజానికి భారత్ ఇచ్చిన సమాధానం మిస్సైల్లా పనిచేసింది. అమెరికాకు సూటిగా చెప్పేసింది, మా జాతీయ హితాలను రక్షించుకోవడం మాకు తెలుసు. ఏ ఒత్తిడి ముందు మేము వంగలేదు, వంగము. ఈ మాటలు అమెరికా అధికార కారిడార్లలో గందరగోళం సృష్టించాయి. ట్రంప్ కోపం ఇప్పుడు బహిరంగంగా కనిపిస్తోంది. భారత్పై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అటు పరిస్థితులు ఉద్రిక్తంగా మారాయి. భారత్ అమెరికాకు సూటి, కఠిన హెచ్చరిక ఇచ్చేసింది. ఇది సాధారణ ప్రకటన కాదు. వాషింగ్టన్ నుంచి కాబూల్ వరకు కలవరం రేపిన హెచ్చరిక. నిజానికి బగ్రామ్ ఎయిర్బేస్ వైపు వెళ్తున్న అమెరికా ఫైటర్ జెట్లపై భారత్ దృష్టి ముందు నుంచే ఉంది. కాని ఆ కదలికలు సరిహద్దులకు దగ్గరవుతుండగా భారత్ కఠినంగా స్పందించాలని నిర్ణయించింది. భారత్ తన 17 గ్లోబ్ మాస్టర్ హెవీ లిఫ్ట్ విమానాల ద్వారా బగ్రాన్లో ఇప్పటివరకు అతిపెద్ద సైనిక కదలిక చేసింది. ఫైటర్ జెట్లు మాత్రమే కాదు, అధునాతన స్మార్ట్ ట్యాంకులు, స్ట్రైక్ ఆయుధాలు ఇప్పటికే ఆ బేస్లో మోహరించాయి. అక్కడి వాతావరణం సాధారణ డిప్లాయ్మెంట్లా కాదు, యుద్ధ స్థాయి సిద్ధతలా కనిపిస్తోంది. బగ్రామ్ ఆకాశంలో ప్రతి కదలికపై భారత్ రాడార్ నిఘా నిరంతరంగా ఉంది. ఈ చర్య ప్రపంచాన్ని ఆశ్చర్యపరిచింది. సమస్య కేవలం ఎవరు ఎయిర్బేస్ను నియంత్రిస్తారు అనేది మాత్రమే కాదు, ఇప్పుడు అది మొత్తం ఆసియా భూరాజకీయ దిశను మార్చగల శక్తి గురించి.
చాలామంది నిపుణులు భావిస్తున్నారు, బగ్రామ్ మరోసారి ప్రపంచశక్తి సమతుల్యతకు మూలమైంది. ఒకప్పుడు అమెరికా బలగమైన ఈ బేస్ ఇప్పుడు భారత్ చేతుల్లో ఉంది. అదే అమెరికాను అత్యంత ఆందోళనకు గురిచేస్తోంది. ఇప్పుడు అతిపెద్ద ప్రశ్న, అమెరికా అసలు ఏమి కోరుకుంటోంది? అది మళ్లీ ఈ ఎయిర్బేస్పై తన ఆధిపత్యం స్థాపించాలనుకుంటోందా, లేదా ఇది పెద్ద ఘర్షణకు మొదలా? కాని అంతకుముందు మీరు ఈ వీడియో చూస్తున్నట్టుంటే ఒక సెకను తీసుకుని లైక్ బటన్ నొక్కండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీకు అది ఒక సెకను మాత్రమే, కానీ మాకు అది భారీ సహాయం. నిజానికి ఆఫ్ఘనిస్తాన్లో ఇప్పుడు జరుగుతున్నది అమెరికా నిద్రలు హరించేసింది. బగ్రాన్లో భారత్ వేగవంతమైన ఉనికి, భారత్ తాలిబాన్ సంబంధాల్లో వచ్చిన వెచ్చదనం వాషింగ్టన్కు భూకంపంలా మారింది. ట్రంప్కు అనిపిస్తోంది తన చేతుల్లోంచి ఒక ముఖ్యమైన రాజకీయ ఆభరణం జారిపోతోంది. అది పొందడానికి అమెరికా 2 దశాబ్దాలుగా తన పూర్తి శక్తిని వెచ్చించింది. ఆఫ్ఘనిస్తాన్ వ్యవసాయంలో అంత సంపన్నమైనది కాకపోవచ్చు, కాని దాని కింద దాగిన ఖనిజాల సంపద ప్రపంచానికి స్వర్ణఖనిలా మారవచ్చు. అదే అమెరికా సంవత్సరాలుగా వివిధ దేశాల్లో ప్రజాస్వామ్యం పేరుతో తన ప్రభావాన్ని విస్తరించిన కారణం. 2021 వరకు అమెరికా బగ్రామ్ను తన సైనిక కేంద్రంగా మార్చింది. కాని అది వెనక్కి తగ్గినప్పుడు చరిత్ర మలుపు తిరిగింది. ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ కొత్త ప్రభుత్వం భారత్తో రాజకీయ ఒప్పందం చేసుకుంది. దాని ప్రకారం బగ్రామ్ భారత్ నియంత్రణలోకి వచ్చింది. కాని ఇది కేవలం రన్వే బదిలీ మాత్రమే కాదు. భారత్ అక్కడ ఒక సూపర్ ఎయిర్బేస్ను సిద్ధం చేస్తోంది. రానున్న కాలంలో ఆసియాలో అత్యంత అధునాతన సైనిక కేంద్రంగా మారే అవకాశం ఉంది. అక్కడ అత్యాధునిక రాడార్ వ్యవస్థలు, కొత్త శాటిలైట్ లింకులు, భారత్ డిజైన్ చేసిన హైటెక్ ఎయిర్ స్ట్రిప్లు ఏర్పాటవుతున్నాయి. అవి ఆఫ్ఘనిస్తాను నేరుగా ప్రపంచ సైనిక నెట్వర్క్తో అనుసంధానం చేస్తాయి. 2021లో అమెరికా వెళ్లిపోతూ అక్కడి టెక్నాలజీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పూర్తిగా నాశనం చేసింది. ఎవరూ మళ్లీ నిలబెట్టలేరని భావించింది. కాని ట్రంప్ మరచిపోయారు, ఇప్పుడు అక్కడ భారత్ ఉంది. భారత్ కొన్ని నెలల్లోనే ఆ బేస్ను మళ్లీ జీవం పోసి అంత శక్తివంతంగా మార్చింది. ఇప్పుడు భారత వాయుసేన అక్కడ పూర్తి సామర్థ్యంతో పనిచేస్తోంది. అదే అమెరికా ఆందోళనను భయంగా మార్చింది. ఈ వార్త అమెరికా పునాదులను మాత్రమే కదిలించలేదు, చైనా కారిడార్ల వరకు వణుకు పుట్టించింది. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, చైనా ఒక ముఖ్యమైన ప్రాంతంలో 70 నుంచి 80% భూభాగం నేరుగా బగ్రామ్ స్ట్రైక్ పరిధిలోకి వచ్చేసింది. అంటే భారత్ ఇప్పుడు చైనాను కూడా ఎదుర్కోగల స్థితిలో ఉంది. ఆ పొరుగుదేశం సరిహద్దుల వద్ద ఎప్పుడూ కన్ను చూపిస్తుంటుంది.
భారత్ రాజకీయ వ్యూహం ఏ చాతుర్యమూ కాదు, అది సరైన సమాధానం. ఇప్పుడు భారత్ ఆ ఎయిర్బేస్లో తన హైటెక్ రాడార్ వ్యవస్థలు, అధునాతన air defence network, Sukhoi fighter జెట్ల latest వెర్షన్లను మోహరించింది. దీని అర్థం స్పష్టం. భారత్ ఇక సరిహద్దులను మాత్రమే కాపాడటం కాదు, శత్రువులను వారి ఇంటివరకు ఎదుర్కోవడానికి సిద్ధమవుతోంది. అదే చైనా, అమెరికాలను ఆందోళనకు గురిచేసింది. గత కొన్ని రోజులుగా వాషింగ్టన్ నుంచి బీజింగ్ వరకు ప్రతి రాజకీయ కారిడార్లో ఒకే చర్చ: భారత్ బగ్రాంలో ఏమి ప్రణాళిక చేస్తోంది? నిజానికి అమెరికా భయం ఇప్పుడు బహిరంగంగా కనిపిస్తోంది. అది నిరంతరంగా భారత్పై ఒత్తిడి తెస్తోంది. బగ్రామ్ను ఖాళీ చేయాలి, సైన్యాన్ని వెనక్కి పలవాలి, అధునాతన టెక్నాలజీ ఇన్స్టాలేషన్లను తొలగించాలి. కాని భారత్ ఇక ఏ బెదిరింపుకు వంగదు. ట్రంప్ తన శక్తిని చూపించడానికి బగ్రాం వైపు ఫైటర్ జెట్లను పంపినప్పుడు భారత్ రాడార్ వ్యవస్థలు వాటిని తక్షణమే ట్రాక్ చేశాయి. నివేదికల ప్రకారం అవి భారత్ రాడార్ పరిధిలోకి వచ్చిన వెంటనే భారత్ నేరుగా ఆదేశాలు జారీ చేసింది. ఈ ఎయిర్ స్పేస్ నుంచి ఏ విమానమూ టేకాఫ్ చేయదు, ఏ విదేశీ ఫైటర్కు ల్యాండింగ్ అనుమతి లేదు. ఒకవిధంగా భారత్ ఎలాంటి గందరగోళం లేకుండా అమెరికాకు దాని భాషలోనే సమాధానం ఇచ్చింది. భారత్ మరోసారి తన ధోరణిని స్పష్టంగా చెప్పింది. ఇక ఏ అమెరికా ఫైటర్ జెట్ కూడా బగ్రాంపై ల్యాండ్ కాదు. ఈ నిర్ణయం భారత్ది మాత్రమే కాదు, తాలిబాన్ ప్రభుత్వం కూడా దీనికి ముద్ర వేసింది. దీని సూటి అర్థం, ట్రంప్ మొత్తం ప్రణాళిక ధ్వంసమైంది. ఒకప్పుడు అమెరికా శక్తికి చిహ్నంగా భావించిన ఆ ఎయిర్బేస్ ఇప్పుడు భారత్ రాజకీయ తెలివితేటలకు ఉదాహరణగా మారింది. ఈ ఘటనలు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించాయి. ప్రతి అంతర్జాతీయ వేదికపై ఒకే ప్రశ్న గంభీరంగా మారుమోగుతోంది. అమెరికా ఆఫ్ఘనిస్తాన్లో అసలు ఏమి కోరుకుంటోంది? ట్రంప్ మళ్లీ ఏదైనా కొత్త కుట్రలు పన్నుతున్నారా? వారి లక్ష్యం భారత్ పెరుగుతున్న స్థితిని అడ్డుకోవడమా? లేదా బగ్రామ్ నియంత్రణ మళ్లీ తమ చేతుల్లోకి తీసుకురావాలనుకుంటున్నారా, 2021కి ముందు ఉన్నట్టు? కాని ఈసారి కథ మారింది. ఇప్పుడు నిర్ణయాలు అమెరికా కాదు, ఆఫ్ఘాన్ మరియు భారత్ తీసుకుంటున్నాయి. ఆఫ్ఘనిస్తాన్ స్పష్టంగా చెప్పింది, బగ్రామ్ పునర్నిర్మాణం నుంచి ఆపరేషన్ల వరకు ప్రతి అధికారం భారత్ చేతుల్లో ఉంటుంది. ఇక్కడ భారత వాయుసేన తప్ప మరే దేశ సైన్యానికి ప్రవేశం లేదు. తాలిబాన్ ప్రభుత్వం వాదన కూడా స్పష్టం. భారత్ ఉనికి ఆఫ్ఘనిస్తాన్ భద్రతను మాత్రమే బలోపేతం చేయదు, అక్కడి వ్యాపారం, ఇన్ఫ్రాస్ట్రక్చర్, రాజకీయ సంబంధాలకు కొత్త దిశను ఇస్తుంది. ప్రపంచం ఇప్పుడు ఇది చూసి కలవరపడుతోంది. ఒకప్పుడు అస్థిరంగా భావించిన ఆఫ్ఘనిస్తాన్ ఇప్పుడు భారత్ సహకారంతో కొత్త యుగాన్ని మొదలుపెడుతోంది. అదే అమెరికా మరియు దాని మిత్రులకు అత్యంత ఇబ్బందికరంగా మారింది.
ఇప్పుడు విషయం అమెరికాకు మాత్రమే పరిమితం కాలేదు. ఈ మొత్తం ఘటనలు చైనా పునాదులను కూడా కదిలించాయి. చైనాకు తన వన్ బెల్ట్ వన్ రోడ్ కల ఆఫ్ఘనిస్తాన్ గుండా వెళ్తుందని అనుకుంది. కాని అది ఇప్పుడు బగ్రామ్ రన్వేలపై దుమ్ము కొడుతోంది. చైనా పెద్ద చాతుర్యం ఆడింది. బగ్రామ్ను అనుసంధానం చేసి మధ్య ఆసియా దేశాల వరకు తన పట్టును స్థాపించాలని. కాని భారత్ ఆ ఎయిర్బేస్ నియంత్రణ తీసుకున్న వెంటనే మొత్తం ఆట తిరగబడింది. ఇప్పుడు తాలిబాన్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, మేము చైనా బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్లో భాగం కాము. అంటే ఆఫ్ఘాన్ భూమిపై చైనా ఒక్క రోడ్డు కూడా వేయదు, ఒక్క ట్రక్ కూడా తిరగదు. అదే చైనా ఆందోళన మొదలైంది. బీజింగ్లోని రాజకీయవేత్తలు ఇప్పుడు బహిరంగంగా అంగీకరిస్తున్నారు, భారత్ తమ ప్రణాళికను మాత్రమే ధ్వంసం చేయలేదు, దక్షిణాసియా మొత్తం రాజకీయ బలాబలాలపై పట్టు సాధించింది. ఇప్పుడు భారత్ స్థితి ఇలా మారింది. ఒకవైపు బగ్రామ్ ఎయిర్బేస్, మరోవైపు తన సైనిక నెట్వర్క్ మధ్యప్రాచ్యం వరకు విస్తరించింది. దీని నేరుగా ప్రభావం టర్కీ, ఇరాన్, సౌదీ అరేబియా వరకు కనిపిస్తుంది. అక్కడ భారత్ సైనిక, ఆర్థిక పట్టు అనేక రెట్లు పెరగబోతోంది. అత్యంత ఆసక్తికరమైన విషయం, ఈ మొత్తం ఆటలో పాకిస్తాన్ పూర్తిగా చిక్కుకుపోయింది. బగ్రామ్ భౌగోళిక స్థానం అలాంటిది, భారత్ కావాలంటే ఒక్క దెబ్బతో పాక్ సరిహద్దులను దాటి చూడగలదు. ఇప్పుడు పాక్కు ఏ రాజకీయ వ్యూహమూ మిగలలేదు, ఏ రక్షణా స్థలమూ లేదు. భారత్ ఈ చాతుర్యం కేవలం రాజకీయ విజయం మాత్రమే కాదు, అది రాజకీయ మాస్టర్ స్ట్రోక్. అది చైనా మరియు పాకిస్తాన్లను ఒకే దెబ్బతో చుట్టేసింది. ఇప్పుడు బగ్రామ్ కేవలం ఎయిర్బేస్ మాత్రమే కాదు, భారత్ కొత్త భూరాజకీయ శక్తికి చిహ్నంగా మారింది. ప్రతిదేశం ఆ రన్వేపై దృష్టి సారించింది. అక్కడి నుంచి భారత్ ప్రతి విమానం ఎగరడం ప్రపంచానికి ఒక సందేశం ఇస్తోంది. ఇక ఆసియా దిశను భారత్ నిర్ణయిస్తుంది. అమెరికా ఈ హెచ్చరికపై భారత్ సమాధానం సాధారణ ప్రతిస్పందనలా కాదు, అది సూటి, సరైన ప్రకటన. భారత్ స్పష్టంగా చెప్పింది, బగ్రాంకు సంబంధించిన ప్రతి నిర్ణయం భారత్ మరియు ఆఫ్ఘనిస్తాన్ పరస్పర అంగీకారం భాగం. ఏ మూడో దేశం దీనిలో జోక్యం చేసుకోవడాన్ని సహించము. భారత్ ట్రంప్ ప్రభుత్వం చేసిన ఆ మనవిని తిరస్కరించింది. భారత్ తక్షణమే బగ్రామ్ను ఖాళీ చేయాలని చెప్పినదాన్ని. ఢిల్లీ నుంచి వచ్చిన సమాధానం, ఇది మా మరియు ఆఫ్ఘనిస్తాన్ సంయుక్త భూమి, ఏ మూడో దేశం ఇక్కడ ఆదేశాలు ఇవ్వలేదు. ఇప్పుడు పరిస్థితి ఏమిటంటే, భారత్ బగ్రాన్లో తన ఉనికిని మరింత బలోపేతం చేసింది. ఎయిర్బేస్ చుట్టూ అధునాతన రాడార్ వ్యవస్థలు, అధునాతన ఎయిర్ డిఫెన్స్ యూనిట్లు ఏర్పాటు చేశారు.
అవి వేల కిలోమీటర్ల పరిధిలో శత్రు ప్రతి కదలికను పసిగట్టగలవు. చెప్పబడుతున్నది, భారత్కు ఇప్పుడు అంత సామర్థ్యం ఉంది. ఏ అమెరికా ఫైటర్ జెట్ బగ్రామ్ దగ్గర తిరగడానికి ప్రయత్నించినా దాని ట్రాకింగ్ తక్షణమే మొదలవుతుంది. ఇది భారత్ కొత్త రాజకీయ శక్తి. అది ట్రంప్ను కూడా ఆందోళనకు గురిచేసింది. ట్రంప్ మళ్లీ అదే పాత ఒత్తిడి రాగం మొదలుపెట్టారు. భారత్పై ట్రేడ్ టారిఫ్లు విధించడం, మా కొన్ని ఆయిల్ కంపెనీలపై ఆంక్షలు విధించడం. కాని భారత్ ఇప్పుడు పాత భారత్ కాదు. న్యూఢిల్లీ సూటిగా చెప్పింది, ఏ ధరకైనా మా నిర్ణయాలు మావే. బెదిరింపులకు వంగము, ఆకర్షణలకు మోసపోము. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కూడా తన ప్రకటనలో పునరుద్ఘాటించారు. బగ్రామ్ ఇప్పుడు పూర్తిగా భారత్ సైనిక ఛావనీగా అభివృద్ధి చెందింది. ఇక్కడ రానున్న రోజుల్లో భారత్ మరియు ఆఫ్ఘాన్ సైన్యాల సంయుక్త అతిపెద్ద ఎక్సర్సైజ్ జరగబోతోంది. దానిపై ప్రపంచం మొత్తం దృష్టిసారించింది. అటు చైనా మరియు పాకిస్తాన్ ఆందోళన పెరుగుతోంది. బగ్రామ్ నుంచి భారత్కు ఆఫ్ఘనిస్తాన్ మాత్రమే కాదు, పాకిస్తాన్ ఉత్తర సరిహద్దు మరియు చైనా షింజియాంగ్ ప్రాంతం వరకు నేరుగా నిఘా ప్రయోజనం లభిస్తోంది. ఇది భారత్కు కేవలం ఎయిర్బేస్ మాత్రమే కాదు, దాని భౌగోళిక శక్తికి కొత్త కేంద్రంగా మారింది. China one belt one road ప్రణాళికకు ఈ చర్య అతిపెద్ద దెబ్బ. తాలిబాన్ ప్రభుత్వం స్పష్టంగా చెప్పింది, ఆఫ్ఘనిస్తాన్ ఇక చైనా ప్రాజెక్టులో భాగం కాదు. ఈ ప్రకటనతో చైనా మొత్తం రాజకీయ కల భారత్ ఒకే చర్యతో చెల్లాచెదురవుతున్నట్టు కనిపిస్తోంది. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, భారత్ కొత్త స్థితి అమెరికాను నిజంగా భయపెట్టిందా? ప్రపంచ శక్తులు ఇప్పుడు కొత్త భారత్ను చూడడానికి సిద్ధమవుతున్నాయా? మీ అభిప్రాయాన్ని క్రింద కామెంట్లో తప్పకుండా చెప్పండి. అమెరికా బగ్రామ్ ఎయిర్బేస్పై 50% కబ్జా కలలు కన్న సమయం. ట్రంప్ పరిపాలన భారత్కు 18 గంటల అల్టిమేటం ఇచ్చిన ఆ క్షణం, బగ్రాన్లో ఒక్క భారతీయ సైనికుడు కనిపిస్తే ఆంక్షల వర్షం కురిపిస్తామని, భారత ఆర్థిక వ్యవస్థను కుదిపేస్తామని బెదిరించిన సమయం. మిస్సోరీలోని వైట్మ్యాన్ ఎయిర్ఫోర్స్ బేస్ నుంచి B-2 spirit stealth బాంబర్లను పంపిన ఆఘడియ. తాలిబాన్ను బెదిరించిన సమయం, భారత్కు మద్దతు ఇస్తే ఆఫ్ఘనిస్తాన్కు చెడు రోజులు మొదలవుతాయని ప్రపంచం మొత్తం భావించిన ఆ క్షణం ఇప్పుడు భారత్ వీపుపై ఖంజర్ గుచ్చే సమయమని. కాని ఖచ్చితంగా ఆ సమయంలోనే భారత్ ఏ ప్రెస్మీట్ లేకుండా, ఏ ట్వీట్ లేకుండా, ఏ గోల లేకుండా ఒక్కసారిగా అలాంటి వ్యూహాత్మక చలనం చేసింది. ఇప్పుడు ఆ అమెరికానే బగ్రామ్ నుంచి తన 42 టన్నుల బరువైన MQ-9 reaper డ్రోన్ల భాగాలను, తన AN-టిపివే2 రాడార్ వ్యవస్థలను, తన THAAD missile defence భాగాలను C-17 గ్లోబ్మాస్టర్లలో ఎక్కించుకుని తొందరగా పారిపోతూ కనిపిస్తోంది.
తన B-2 బాంబర్లను గ్వామ్ వైపు మళ్లించేసింది. వైట్ హౌస్ ప్రెస్ సెక్రటరీ ఒక్కొక్కటిగా స్పష్టతలు ఇస్తోంది, ఇదంతా ప్లాన్డ్ రొటేషన్ అంటూ. కానీ ఉపగ్రహ చిత్రాలు మాత్రం వేరే కథనే చెబుతున్నాయి. రండి, మొదటి నిమిషం నుంచి చివరి నిమిషం వరకు పూర్తి టైంలైన్ను అర్థం చేసుకుందాం. కాని ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్లే ముందు ఒక్కమాట, భారతదేశం సాధించిన ఈ ఘనతపై మీకు గర్వంగా ఉంటే వీటిని లైక్ చేసి ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతో ఇలాంటి మరిన్ని వీడియోస్ మీరే ముందుగా చూడవచ్చు. ఇక అసలు టాపిక్లోకి వెళ్తే, 2025 అక్టోబర్ 27వ తేదీ రాత్రి 11:47 మొదలు పెడదాం. American National Security Adviser Jake Sullivan White House situation రూంలో అత్యవసర సమావేశం పిలిచిన సమయం. టేబుల్పై పడిన ఉపగ్రహ చిత్రాల్లో బగ్రామ్ ఉత్తర రన్వే మీద రెండు భారత వాయుసేన CH-47 Chinook హెలికాప్టర్లు దిగుతున్నాయి. వాటితో పాటు 42 మంది భారత పారా SF కమాండోల బృందం దిగుతోంది. అమెరికన్ ఇంటెలిజెన్స్కు అనిపించింది, ఇది కేవలం మానవతా సహాయ మిషన్ అని. ఎందుకంటే హెలికాప్టర్ల మీద రెడ్ క్రాస్ గుర్తు ఉంది. కాని నిజానికి ఇది ఆపరేషన్ డీప్ రూట్ యొక్క మొదటి దశ. దీని ప్రణాళిక 2025 ఏప్రిల్లోనే మొదలైంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాబుల్లో తాలిబాన్ ఉప ప్రధాని అబ్దుల్ ఘనీ బరాదర్తో రహస్య భేటీ అయిన సమయం. ఆ భేటీలో భారత్ తాలిబాన్కు $800 మిలియన్ ఆర్థిక ప్యాకేజీ ఆఫర్ చేసింది. బదులుగా ఒక్క షరతు మాత్రమే, బగ్రాన్లో భారత సైనిక కార్యకలాపాలకు మౌన అనుమతి. తాలిబాన్ అంగీకరించింది. ఎందుకంటే వాళ్లకు ఐసిస్, టీటీపీ కంటే ఎక్కువ బెదిరిక. భారత్ హామీ ఇచ్చింది బగ్రామ్ భద్రత వాళ్లది కావడం. ఇప్పుడు 2025 అక్టోబర్ 28వ తేదీ ఉదయం 5:12 వస్తాం. అమెరికన్ డిఫెన్స్ సెక్రటరీ లాయిడ్ ఆస్టిన్కు కోడ్ రెడ్ అలర్ట్ వచ్చిన సమయం. పెంటగాన్ ఉపగ్రహ కేంద్రం నుంచి నివేదిక, బగ్రామ్ ప్రధాన హ్యాంగర్ 3లో భారత ఇంజనీర్లు 40 అడుగుల పొడవైన భూగర్భ కమాండ్ బంకర్ నిర్మిస్తున్నారు. దాని గోడలు 3 అడుగుల మందం కాంక్రీట్, స్టీల్. అందులో ఈ 84 మల్టీమిషన్ రాడార్ ఇన్స్టాల్ అవుతోంది. ఇది ఇజ్రాయెల్ 2024లో భారత్కు ఇచ్చిన రాడార్. అదే సమయంలో CIA Kabul station నుంచి నివేదిక, గత 72 గంటల్లో బగ్రాన్లో 18 భారత C-17 గ్లోబ్మాస్టర్లు దిగాయి. వాటిలో 12 టన్నుల బరువైన డిఆర్డిఓ స్వదేశీ AWSS వ్యవస్థ, 8 యూనిట్ల హెరాన్ MK2 డ్రోన్లు, 4 యూనిట్ల ప్రిడేటర్ ఆర్మ్ డ్రోన్లు. అమెరికాకు అనిపించింది ఇంకా సమయం ఉందని.
కాబట్టి అక్టోబర్ 28వ తేదీ మధ్యాహ్నం 2:30 ట్రంప్ పరిపాలన భారత్కు 18 గంటల అల్టిమేటం జారీ చేసింది. బగ్రామ్ నుంచి అన్ని భారత సైనిక కార్యకలాపాలు వెంటనే ఆపేయాలి, లేకపోతే ఆంక్షలు. అదే సమయంలో మిస్సోరి నుంచి B-2 బాంబర్లను పంపారు. వాటి లక్ష్యం బగ్రామ్ రన్వే. కాని ఖచ్చితంగా ఇక్కడే భారత్ యొక్క నిజమైన చలనం మొదలైంది. అక్టోబర్ 28వ తేదీ సాయంత్రం 6:45 ఢిల్లీ సౌత్ బ్లాక్లో ఉన్నత స్థాయి సమావేశం. NSA Ajit Doval, CDS general Anil Chauhan, రా చీఫ్ రవి సిన్హా ఉన్నారు. సమావేశంలో నిర్ణయం, ఇక మౌన వ్యూహం ముగిసింది. ఆపరేషన్ డీప్ రూట్ రెండవ దశ మొదలు. ఖచ్చితంగా 3 గంటల తర్వాత రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తన రక్షణ మంత్రి సెర్గే షోయిగుకు ఆదేశమిచ్చారు. S-400 ఒక అదనపు రెజిమెంట్ను తజికిస్తాన్ సరిహద్దు మీద మోహరించండి. బగ్రామ్ వైపు ఏ గాలి కార్యకలాపం కనిపిస్తే దాన్ని అడ్డుకోండి అని ఆర్డర్. అదే రాత్రి 11:59 ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహు భారత్కు 12 యూనిట్ల స్పైడర్ ఎయిర్ డిఫెన్స్ వ్యవస్థల అత్యవసర డెలివరీ ఆర్డర్ ఇచ్చారు. అవి 6 గంటల్లో కాబూల్ చేరాయి. జపాన్ తన JDSN అపగ్రహ నెట్వర్క్ను భారత కమాండ్తో రియల్ టైమ్ షేరింగ్కు మార్చింది. ఆస్ట్రేలియా తన P-8 పోసైడన్లను హిందూ మహాసముద్రం నుంచి మధ్య ఆసియా వైపు మళ్లించింది. ఇదంతా అంత రహస్యంగా జరిగింది. అమెరికన్ ఎన్ఎస్ఏకు అక్టోబర్ 29వ తేదీ ఉదయం వరకు గాలి కూడా తెలియలేదు. ఇప్పుడు అక్టోబర్ 29వ తేదీ ఉదయం 4:15 వస్తాం. బగ్రామ్ కంట్రోల్ టవర్ మీద భారత వాయుసేన జెండా ఎగిరిన సమయం. ఖచ్చితంగా అదే సమయంలో రష్యా తన అధికారిక ప్రకటన విడుదల చేసింది. బగ్రాన్లో భారత ఉనికి మధ్య ఆసియా స్థిరత్వానికి అవసరం. దాన్ని ఏ ధర చెల్లించినా కాపాడతాం. ఏ గాలిదాడి జరిగినా ముందు రష్యన్ S-400తోనే ఎదుర్కొంటుంది. ఈ ప్రకటన వినగానే పెంటగాన్లో కలకలం. ఎందుకంటే B-2 బాంబర్లు ఇంకా డియాగో గార్సియా పైనే ఉన్నాయి. వాటికి రష్యన్ S-400 రేంజ్లోకి వెళ్లే మార్గం లేదు. ఖచ్చితంగా 2 గంటల తర్వాత 28 దేశాల ఉమ్మడి ప్రకటన వచ్చింది. Russia, Israel, Japan, Australia, France, Germany, Canada, దక్షిణ Korea, Singapore, Tajikistan, Uzbekistan, Kazakhstan మరో 16 దేశాలు తో భారత్ బగ్రామ్ ఉనికిని ప్రాంతీయ స్థిరత్వానికి మూల స్తంభం అని చెప్పాయి. ఇవి ఆ దేశాలు గత 9 నెలల్లో భారత్తో 42 రహస్య ద్వైపాక్షిక ఒప్పందాలు చేసినవి. అందులో ఇంటెలిజెన్స్ షేరింగ్, ఉమ్మడి సైనిక వ్యాయామాలు, లాజిస్టిక్ మద్దతు, కీలక సాంకేతికత బదిలీ. ఇప్పుడు బగ్రామ్ గ్రౌండ్ రియాలిటీ చూడండి.
ఈ ఉదయం 7:30 ఉపగ్రహ చిత్రాల్లో బగ్రామ్ ప్రధాన రన్వే పూర్తిగా భారత వాయుసేన నియంత్రణలో ఉంది. అక్కడ 630 MKI fighter జెట్ల ఫార్మేషన్ నిలబడి ఉంది. 4 IL-78 mid air రిఫ్యూలర్లు మోహరించి ఉన్నాయి. 12 హెరాన్ MK2 డ్రోన్లు నిరంతరం పర్యవేక్షణ చేస్తున్నాయి. 8 ప్రిడేటర్ ఆర్మ్ డ్రోన్లు లాంచ్కు సిద్ధంగా ఉన్నాయి. భూగర్భ కమాండ్ సెంటర్ నుంచి ఢిల్లీకి నేరు లింక్. 3 భారత బ్రిగేడ్లు మోహరించి ఉన్నాయి. మొదటి మౌంటైన్ వార్ఫేర్ బ్రిగేడ్, రెండవది పారా SF quick response force, మూడవది స్పెషల్ ఫ్రంటియర్ ఫోర్స్. మొత్తం 4800 మంది జవాన్లు, 42 టన్నుల ఆయుధాలు, 18 అత్యాధునిక రాడార్ వ్యవస్థలు. బగ్రామ్ హ్యాంగర్ 1 ఇప్పుడు డ్రోన్ ఆపరేషన్స్ హబ్. హ్యాంగర్ 2లో WSAS వ్యవస్థ ఇన్స్టాల్ అయింది. హ్యాంగర్ 3లో THAAD లాంటి మిస్సైల్ డిఫెన్స్ యూనిట్ సిద్ధమవుతోంది. అమెరికా డిమాండ్ చేసిన 25% ఇప్పుడు 0% అయిపోయింది. అమెరికా ఓటమికి అతిపెద్ద ఆధారం గత 36 గంటల్లో జరిగింది. అక్టోబర్ 30వ తేదీ రాత్రి 8:15 నుంచి నవంబర్ 1వ తేదీ ఉదయం 6:40 వరకు బగ్రామ్ నుంచి 14 అమెరికన్ C-17 గ్లోబ్మాస్టర్లు ఎగిరాయి. వాటిలో 8 MQ reaper డ్రోన్ల డిస్మాంటిల్ భాగాలు, 4 AN/TPY-2 radar యూనిట్లు, 12 THAAD missile లాంచర్ల భాగాలు, 18 కమ్యూనికేషన్ ఆంటెనాలు, 42 టన్నుల గోలాబారుదు. అమెరికన్ సైనికులు తమ బ్యారక్లను 4 గంటల్లో ఖాళీ చేయాల్సి వచ్చింది. వాళ్ల కమాండర్ రాతపూర్వకంగా అంగీకరించాల్సి వచ్చింది, బగ్రామ్ ఇక మా ఆపరేషనల్ కంట్రోల్లో లేదు అని. వైట్హౌస్ ప్రెస్ సెక్రటరీ దీన్ని ప్లాన్డ్ రొటేషన్ అని చెప్పింది. కానీ ఉపగ్రహ చిత్రాల్లో అమెరికన్ సైనికుల మొహాల్లో ఓటమి నిరాశ స్పష్టంగా కనిపిస్తోంది. B-2 బాంబర్లను గ్వామ్ వైపు మళ్లించారు. ట్రంప్ పరిపాలన ఇప్పుడు మౌనంగా ఉంది. ఇది కేవలం బగ్రామ్ విజయం మాత్రమే కాదు. ఇది భారత్ యొక్క కొత్త ప్రోయాక్టివ్ స్ట్రాటజిక్ డాక్ట్రిన్ విజయం. ఇక్కడ భారత్ ఎదురుచూడదు, ముందే చలనం చేస్తుంది. ఇక భారత్ ఒంటరి కాదు, 28 దేశాల కూటమి నాయకుడు. ఇక భారత్ దక్షిణ ఆసియా శక్తి మాత్రమే కాదు, మధ్య ఆసియా నుంచి ఇండో పసిఫిక్ వరకు వ్యూహాత్మక అక్షం అయిపోయింది. బగ్రామ్ నుంచి భారత్ ఇప్పుడు China Belt and Road Initiative ప్రతి కదలికను కనిపెడుతోంది. పాకిస్తాన్ బాలాకోట్ వరకు గాలి కార్యకలాపాలు భారత డ్రోన్ రాడార్ల మీద ఉన్నాయి. ఈరాన్ నుంచి టర్కీ వరకు గాలిమార్గం ఇప్పుడు భారత్ నియంత్రణలో. అతి ముఖ్యం, భారత్ నిరూపించింది, నిజమైన శక్తి గోలలో కాదు.